నిన్న మీ అందరి సాక్షిగా నయీంనగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. పదకొండు గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను పన్నెండు గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. ట్వెల్వ్ థర్టీకి పోయినాం, ట్వెల్వ్కి అని చెప్పి పన్నెండు అని చెప్పి పన్నెండున్నరకు పోయినాం. అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెడతాను తీసుకపోతే, సూర్యకాంతరం అల్లు నార రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసిందని నటించటం. ఎంత చక్కగా నటిస్తారంటే నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడక తప్పవు vinay bhasker గారు. నువ్వేదో అనుకుంటున్నావు, నీకు ఇంకా న్యూస్ రీల్ కూడా చూపించలే. నువ్వు అప్పటికే ఓ ఓ అని మొత్తుకుంటావు రోడ్డు మీద పడి. నువ్వు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది. ఫస్ట్ సమయం సందర్భం ఉన్నది, తొందర ఏమున్నది, ఓపిక పడుతున్నా నేను. నువ్వేదో నేను తీస్తా గోడకు తాకిన తుపాకీని ఇలా పాకిన నువ్వు ఒక చెప్తున్నావు, నువ్వు ఏది కాదు నీతోటి. నీకు టికెట్ ఇస్తాడు లేదని పది మందిని ఎంబడి పెట్టుకుని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్ని మూసుకొని కూర్చుంటే మంచోడవుతాడా? గూండాయిజం రౌడీజం చేస్తానమాట. గూండాయిజం రౌడీజం దేనంటారో తెలుసా నీకు? నీకోసం ట్వింటి చేసిన రాకేష్ రెడ్డి మాట్లాడుతున్నాడు నిన్న. ఆయన మాట్లాడిన మాటలు వింటారా? ఆయనని టీఆర్ఎస్ ఆఫీస్ ముందు కొట్టిండు కదా, దాన్ని గుండాయిజం అంటారు, రౌడీయిజం అంటారు. నువ్వు నీ కుటుంబం చేసిన కబ్జాలు, నాలాలు, కుంటలు, చెరువులు ఏది దొరికితే సర్వనాశనం చేసి తిన్నారు చూసావు దొంగల తిరుగా, దాన్ని రౌడీయిజం గుండాయిజం అంటారు. ఏదో సొక్కం పూస తిరిగా నువ్వు నటించినట్టు నటిస్తే అని. అందుకే నా ఇంతకుముందు కూడా చెప్పిన మీకు నట పరాట విరాట అనేది అవార్డు అని చెప్పి మా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తాను. నీకు తప్పకుండా మా సీఎం గారు దసరా తర్వాత వస్తున్నారు, రాగానే మీకు తప్పకుండా ఇప్పించే బాధ్యత నాది. నువ్వేదో రోడ్డు మీదకి ఎక్కి పోలీసు వాళ్ళని ఎంతసేపు టెంప్ట్ చేసి ఏదో అరెస్ట్ చేయాలి, రెండు ఫోటోలు వేసుకోవాలి, మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు అణచివేస్తాను అని. మమ్మల్ని వెయ్యి సార్లు ఇంటి హౌస్ హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధం చేసిండ్రు. మేము అదే చేయాలనుకుంటే నువ్వు నయీంనగర్ దానికి వద్దువా? నయీంనగర్ కాదు కదా, నీ ఇంట్లోకి వెళ్ళి గల్లీ ఒక అడుగు వేయలేకపోతుంది. మేము నీ తిరిగా చేయాలనుకుంటే స్వేచ్ఛగా వదిలిపెట్టినాం. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇది వాళ్ళు చెప్పుకోవాలి, ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలని. మీరు చేసిన దాన్ని గూండాయిజం రౌడీజం అంటారు. అసలు సిగ్గనిపించట్లేదా నయీంనగర్ బ్రిడ్జ్ మేము కట్టినామని చెప్పుకోవటానికి?